ఈ నల్లమాడ పోస్ట్ ఆఫీస్లో మా మిస్సెస్ పేరుతో సంవత్సరాన్ని రెండు సార్లు కంతులు కడుతుంటిని. ఆ కంతుల్లో ఇప్పుడు చెక్ చేస్తే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్లే తినేశారంటుంది. ఇలా నా మాదిరి బాధితులు ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది. దీనికి సరైన న్యాయం సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎంతో మంది పేదవాళ్ళు ఇదంతా కట్టుకున్నారు, అమౌంట్ చేసినారు. దానికి దయచేసి న్యాయం చేయాల్సిందిగా, ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వానికి ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. ఎవరికైనా కితాబు
ఇక్కడ ఏం అమౌంట్, ఎంత అమౌంట్ ఫ్రాడ్ అయింది ఇక్కడ?
ఇక్కడ ముప్పై లక్షల దాకా అయింది అంటున్నారు. అందులో నాది కూడా బాగుంది. నాది ఒక రెండున్నర లక్షలు రావాల్సి వస్తుందండి.
ఈయన ఫ్రాడ్ చేసిండే పర్సన్ పేరేంటి?
ఆయన ఎవరో ఇక్కడ పోస్ట్ మ్యాన్ పేరు ఎస్టీ
శ్రీనివాస్ నాయక్.
శ్రీనా నాయక్ శ్రీనివాస్ నాయక్ కొండకింద తండా అయింది.
శ్రీనివాస్ నాయక్.
కాబట్టి ఇట్లా పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుందని దయచేసి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు వచ్చేసి మాకు సరైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఆయన ఇక్కడ శ్రీనివాస్ నాయక్ గారి క్యాడర్ ఏంటి ఇక్కడ?
ఆయన క్యాడర్ వచ్చేసి పోస్ట్ మ్యాన్ అనుకుంటానండి. పోస్ట్ Man మొత్తం ముప్పై లక్షల దాకా తేలింది.
Post man.
బ్రహ్మాండమైన ఇల్లు మన కొండ కింద తాండాలు కట్టినాడు. వేరే వాళ్ళు ఏరా బ్రహ్మాండ ఇల్లు కట్టినామంటే ఇప్పుడు ఏముందండి, కుక్కని కడితే లెక్కలు వస్తాయంటాడండి అతను. ఎంత అన్యాయం చూడండి.
ఈ పక్కన
కష్టపడి సంవత్సరానికి ఒకసారి మేము వేసుకుంటే అది కూడా అన్యాయం చేస్తే ఎట్లండి మా ప్రజలకు.
దాదాపు ఇక్కడ బాధితులు ఎంతమంది ఉన్నారండి?
బాధ్యతలు సుమారుగా ముప్పై లక్షలు అంటే రెండు వందల యాభై మంది చిన్న సేవింగ్స్ వాళ్ళు, పెద్ద సేవింగ్స్. మేము వచ్చేసి సంవత్సరానికి రెండు సార్లు వేస్తామండి, ఆరు నెలలకు ఒకసారి వేస్తాము. కాబట్టి దయచేసి మాకు ఈ ఈ గ్రామ ప్రజలకు, పక్కన పడే పోస్ట్ పోస్ట్ వాళ్ళకు సరైన న్యాయం చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తే సరే, మేము ఎక్కడ పోలేమనేది ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు అడ్డం అడ్డం పెట్టదు, అడ్డం పెట్టదు, అడ్డం పెట్టదు. నేను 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 తీసుకున్న తర్వాత పెట్టాను. సరే ఇస్తానులే.
దయచేసి మాకు సరైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందులో నేను కూడా ఒక బాధ్యునండి. ఒక ప్రజల సమస్యల గురించి మేము చెప్తున్నాము. పేదవాళ్ళు ఎంతో మంది పేదవాళ్ళు నెల నెల కట్టుకునే వాళ్ళు, సంవత్సరానికి ఒకసారి కట్టుకునే వాళ్ళు, ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరికీ దయచేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇక్కడ సంబంధిత అధికారులు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
నీ పేరు క్యాడర్ చెప్పు, నీ పేరు క్యాడర్ చెప్పు, నీ పేరు చెప్పు,
ఇంతవరకు ఏం లేదు. ఇప్పుడు అయితే పోలీస్ డిపార్ట్మెంట్, నా పేరు అబ్బాస్ అండి. ఇక్కడ వచ్చేసి పోలీస్
క్యాడర్ చెప్పు. టీడీపీ ఉంది ఒకటి.
ఆర్డర్ పేరు పి అబ్బాస్ ఖాన్ అండి.
ఏం పర్లేదు అందరూ.
నేను హిందూపూర్ పార్లమెంట్ మైనార్టీ టీడీపీ నాయకుడిని. ఇక్కడ అందులో నేను రావడానికి కారణం అంటే ముఖ్యంగా నా పాలసీ కూడా ఉందండి. ఆ పాలసీ పైన మేము అడగడానికి వచ్చింటే ఇట్లా గందరగోళం జరుగుతుంది. మొత్తం ఎంక్వైరీగా వన్ వీక్ నుంచి జరుగుతా అంటే ముప్పై నలభై లక్షల దాకా ఫ్రాడ్ జరిగిందండి. పేద ప్రజల ఒక్కరిది జరిగింది. అందులో నేను కూడా ఒక భావిస్తుంది. మీరు సరైన న్యాయం చేసి డిపార్ట్మెంట్ ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదో విధంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. మీడియా ద్వారా తెలుపుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరికి అందేలా చూడండి సార్. ఏం చేయాలో మేము చేయడానికి సిద్ధం ఉన్నారు. ప్రతి ఒక్క బాధ్యుడు వచ్చేస్తాడు. మినిమం రెండు వందల యాభై మంది వస్తారు. వీళ్ళందరికీ ఫ్రాడ్ చేసినాడు. ఆయన బ్రహ్మాండంగా ఇల్లు ఇల్లు కట్టుకొని నీట్గా ఉన్నాడు. ఆయన మాట్లాడించేవాడు లేడు. మీరు
ఆయన ఏమన్నా అడగాలని కూడా వాళ్ళ అమ్మకు మాకు హార్ట్ అటాక్ వస్తాను వచ్చింది, అనంతపూర్లో ఉన్నానని అంటున్నాడు ఆయన శ్రీనివాసులు నాయక్.
బాగలేదు ఇప్పుడు లేదు, ఈడున్నాడు, ఇప్పుడు ఉన్నాడు, దీంట్లో ఉన్నాడు, మన కొనకేం తాండాలో ఉన్నాడు.
ఇప్పుడు శ్రీనివాసులు నాయక్ ఇప్పుడు ఫోన్ చేసి ఆ మాట అన్నాడు, మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది, అనంతపూర్లో ఉన్నాను, నేను లేను, మేడం వాళ్ళకే చెప్పినాను అని అంటున్నాడు.
అంటే లెక్కలన్నీ తీసిపోయి హార్ట్ అటాక్ అంటే ఎట్లా సార్?
వీళ్ళని అడిగితే వీళ్ళు ఈ మాట చెప్తున్నారు. ఏదైనా అర్థం కాలే మాకి. మాదైతే ఇరవై ఆరు వేలు అమౌంట్, నాది ఇరవై ఆరు వేలు, దాంట్లో ఇరవై వేలు డ్రా చేసేసినాడు.
ఎంత ఉంది అమౌంట్ మీద? కంప్లైంట్ రిజిస్టర్ అయిందా ఆయన మీద, శ్రీనివాస్ నాయక్ మీద?
కంప్లైంట్ అయింది అయింది వీళ్ళు పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చిన విలేకరులు అంతా మీరు వచ్చిన వచ్చినారు కాబట్టి మీరైనా న్యాయం చేయండి.
అయిందా?
బాధితులు అయితే చాలా మంది ఉన్నారు, దాదాపు ఐదు వందల మంది దాకా ఉన్నారు బాధితులు. ఒక్కొక్కరిది ముప్పై వేలు, యాభై వేలు, రెండు లక్షలు, ఒకటిన్నర లక్ష, ఐదు లక్షలు డిపాజిట్ చేసిన వాళ్ళు చాలా ఉన్నాయి. మిగతా ఎంక్వైరీ చేసి వాళ్ళకి ప్రజలకు ఎవరెవరిది ఉంది
మామూలుగా బ్యాంకులకు నమ్ముకొని బ్యాంకులకు నమ్ముకొని బ్యాంకుల్లో వేయలేక ఇప్పుడు మామూలు ప్రజలకి ఇస్తే ప్రజలు తినేస్తారని ఇప్పుడు మామూలుగా ఈ పోస్ట్ ఆఫీస్కి ఇస్తే పోస్ట్ ఆఫీస్ ఇంకా ఎక్కువ అవుతుంది, ప్రజల కంటే ఎక్కువ అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
సెంట్రల్ గవర్నమెంట్
ఇంకా మీరే ఇట్లా చేస్తే ఇంకా సాధారణమైన ముసలోళ్ళు ఇప్పుడు ఒక అత్త కోడళ్ళకో మరి జరగని కొడుకులు పీక్కుండోళ్ళు పోస్టులో ఏదో ఆధారం ఉండే అది లేకోకుండా ఇప్పుడు ఇట్లా చేస్తే వాళ్ళు ఆడ ముసలోళ్ళు బతికేది రేపు నా పొద్దు.
మేడం గురించి
మేడం రెండోది వచ్చి మేము న్యాయం చేస్తాం, మేము చేస్తాం. రెండోది వచ్చి ఈ మంగళవారం నా పొద్దు తీసుకోండేది బుక్కులన్నీ ఇంతవరకు ఇంకా ఆ సార్ రావాలా ఈ సార్ రావాలా అని చెప్తానే ఉన్నారు. నానబెడుతున్నారు, ఇంకా నానబెడుతున్నారు. ఇది గోధుమ పిండి నానబెట్టిన నానబెడుతున్నారు.
ఆమె చేతులు ఎత్తేసారు.
ఎప్పుడు న్యాయం చేసేది? ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఏమో బాధ్యత ఉంటుందా చెప్పండి మీరే.
మేడం ఎవరు ఆమె?
మేడము, ఆ మేడం కదిరమ్మడేమో ఎవరు అనేది అమ్మాయి బుక్కులు ఎదవే కాల్చుకోపోండి అంటారు.
ముదిగుబ్బ
మీరు నీ డ్యూటీ ఉండాలి కాబట్టి నువ్వు వచ్చినావు, డ్యూటీ లేకపోతే ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు ఇంట్లోనే ఉండాలి, వంట చేసుకొని ఇంట్లోనే ఉండాలి, లేదంటే బ్యాంకులో ఉండాలా. నీకు ఇంత దూరం ఏం పని ఉంటుంది? నువ్వు న్యాయం చేసేదాన్ని న్యాయం చేయాలా వచ్చి.
ఇప్పుడు మేడం మేడం గారు న్యాయం చేస్తామంటున్నారా బాధితులకి?
ఏడ చేస్తున్నారు న్యాయము? వారమైంది కరెక్ట్గా, వారం పది రోజులు పైన అవుతాను తీసుకొని బుక్కులో, ఇంతవరకు ఇంకా తీసుకోలే.
వాళ్ళు వస్తే మేము న్యాయం చేస్తామంటున్నారు. మెయిన్ పాయింట్ కాదు,
ఇప్పటికని తడబెడుతుంది, ఇప్పటికనే ఇప్పటికని తడబెడుతుంది.
నో
బాధితులు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినారు బాధితులు. ఏమైనంటే ఎంక్వైరీ కోసం బుక్కులు ఇప్పించుకున్నారు. బాధితుల దగ్గర ప్రూఫ్స్ అయితే ఏం లేవు. ఏదైనా సెల్లులకు వచ్చిన మెసేజ్లు తప్ప ఏంటి లేవు. అన్ని ఆయన ఏం చేసి శ్రీనివాస్ నాయక్ ఎంక్వైరీ కోసం అన్ని బుక్స్ అన్ని ఇప్పించుకున్నాడు. ఇప్పించుకొని అన్ని ప్రాప్ చేసేసినాడు. ఎవరు ఆయన డ్రా
ఆయనే డ్రా చేసుకున్నాడా అమౌంట్?
ఆయనే డ్రా చేసుకున్నాడు సంతకాలన్నీ,
చేసుకున్నాడు. వీళ్ళతో ఏమన్నారంటే కొంతమంది మా ప్రూఫ్స్ ఏమున్నాయంటే సెల్లుకు వచ్చిన మెసేజ్లు తప్ప మా దగ్గర ఏం లేవు, మా దగ్గర ఇదే తప్ప ప్రూఫ్ ఏంది లేదు.
మెసేజ్లు తప్ప ఏంటి లేవు. సెల్లులకు వచ్చిన మెసేజ్లు తప్ప ఏంటివి లేవాడ.
నా అమౌంట్ డ్రా చేసిండేది నాదంతా ఉండేది ఇదే తప్ప ఇంకేం లేదు. ఇంతకు ముందు జనార్దన్ అని రెడ్డిపల్లి ఆయన పని చేస్తాడ ఇదే ఆఫీసులోనే. అతను అంతవరకు అమౌంట్ డబ్బులు కట్టించుకునేది కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్ గా ఉండే.
పర్ఫెక్ట్గా ఉండే ఆయన, పర్ఫెక్ట్గా ఉండే ఆయన.
ఈతన వేలమతి తాండా పక్క నుంచి వచ్చినాడు, కొండకింద తాండా నుంచి లేక వచ్చినాడు శ్రీనివాస నాయక్ అని ఆయన. ఆయన వచ్చిన వాళ్ళ నుంచి ఇవన్నీ ఇట్లా జరిగిండేది. దాదాపు ఇప్పుడు ఎంత తెలియదు, ఒక్కొక్కరి ఇటుకు వచ్చిన వాళ్ళు ఏమంటారంటే ఐదు లక్షలు మూడు లక్షలు అని అనరి.
ఇదో సార్
ఈడ
శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి ఈ మండల ఈ మండలానికి చెందిన వాడేనా?
నల్లమాడ మండలం చెందిన వ్యక్తి,
ఈ అమౌంట్
చెందిన వ్యక్తేనా?
నల్లమాడ నల్ల చెందిన వ్యక్తి, కొండకిని తాండా ఆయన తప్ప ఇంత ముందు రెడ్డిపల్లి ఏం చేస్తాండే ఏంది లేదు.
రెడ్డిపల్లి ఆయన చేస్తాడు కానీ ఆయన ఏం చేసుకుంటాడు ఏం అవతోకలు మనకు తెలదు. కంట్రోల్ చేస్తాడు ఆయన.
సార్ ఇవి రెండు కలిసి రెడ్డిపల్లి ఇదే మాసం జరిగిందని ఇప్పుడు రెడ్డిపల్లి ఈ పోస్ట్ ఉండు నీకు రెండు కలిసి అది ఇది రెండు కలిసి మీరు ఆ రెడ్డిపల్లి
ఈయన ఎక్కినాడు అంటే మొత్తం అంటే అప్పుడే అమౌంట్ పోయిండేది. లే ఈ మెసేజ్ మొత్తం ఇట్లా మామూలు మెసేజ్లు అంతే. అట్లా
ఏది అసలు బుక్కులు వారం అయితే ఇంతవరకు నా కొడుకులు కానీ
సొసైటీ అదే ఇది రెండు కలిసి ఎత్తేసినారు సార్, రెండు ఎత్తేసినారు.
నా భయం ఏమంటే ఈ బుక్కులు ఏమన్నా అవుతాయేమో అని కొంతమంది భయము.
ఇచ్చింటేనా, ఆ నా కొడుకులు కానీ ఇచ్చింటేనా కానీ బాగుండు. వారం అయిపోతుంది, ఇంతవరకు బుక్కులు కానీ ఇచ్చిండే కదా, డబ్బులు కానీ ఏమే కానీ
వీడు ఒకడైతే చేయలేడు. రెడ్డిపల్లి ఇది రెండు ఏకమయ్యే.
సాడు రేపు వస్తాడు, మంగళవారం రా,
ఏం చేసినారని
మేము ఒకవేళ
శనివారం రా,
వెంకరాకి
కావాలంటే పట్నానికి పోతాం.
ఆదివారం రా అని తిప్పుతా అంటే మేమేం తినేది?
పంపించినామంటారు. వెంకరాకి పంపించిందా మా బుక్కులు మాకేంటంటే బుక్కులు ఇవ్వడం లేదు.
ముసలోళ్ళు కట్టినామే డబ్బు, ఎట్లా చేసేది మేము?
ఏమని చేయాల? కూలీ నాలుగు చేసుకునే కదా వాళ్ళ మునోళ్ళు పంపించిండేది.
అది కాక మళ్ళా తినేసింది కాక దాంట్లో కాదు ఏడు వేలు రాసినాడు, ముప్పై వేలు తినేసినాడు, ఏడు వేలు రాసినాడు.
మేమేమే పోవాలని వాళ్ళని ఏమి ఏమిటితో కొట్టాల నా కొడుకులు నానే?
ఎవరమ్మ దెంగిందంటే ఎవరు తీసుకొచ్చేది ఇచ్చేది? ఏడా కొడుకు తీసుకొచ్చి ఇస్తాడా?
వారం అయిపోతుంది, వారం అయిపోతుంది.
వారం రెండు వారాలతో నువ్వు చెప్తాడు, దాపెట్టి దాపెట్టి
బుక్కులు ఎంక్వైరీ చేసి ఇస్తామన్నారు,
ప్రజలకి ఎట్లా చెప్తే
సాడొస్తాడు
ఇంతవరకు ఇవ్వడం లేదు.
ప్రజలు ఎట్లా చేస్తారని అది మరి దానికి గంట వేసినాం.
సాడొస్తాడు, ఏ సాడు వస్తాడు అట్లా చెప్పేకి ఈడ?
యా లౌడా గారు సారు రాలేదు, బోసడా గారు సారు రాలేదు, యా నా కొడుకు వస్తున్నాడు ఈడ సారు గాడు.
అదే మరి ఏ సాడన్నా వస్తాడా ఈడ చెప్పేకి? ఆ.
కాల్చుకోపంటుంది, పో పగేసుకోపో, నువ్వు ఎవరు కట్టినావు లెక్క అంటుంది.
ఎంతమ్మా అమౌంట్ మీద ఎంత?
డెబ్బై రెండు వేలు సార్. ఓ రూపాయి కూడా తీసేలా అయిపోయింది. ఐదు ఐదేళ్ళు ఖచ్చితంగా అయిపోయింది.
ఏం పేరమ్మా మీ పేరు?
ఈ ఆ కులమ్మ బోడద్దల కులమ్మ.
ఈయన ఇప్పుడు ఆయన డబ్బులు మోసం చేసినాడు, ఆయన పేరు?
ఏం పేరు సార్? సీనా నాయక్ అంట సార్. ఇంకా ఏం చేయాలి సార్ మమ్మల్ని?
ఇప్పుడు ఆధారాలు లేకపోతే అక్కడ ఏమైనా చేస్తే ముసలి వాళ్ళు ఏమైపోతారు సార్? ముసలి వాళ్ళు ఏమైపోతారు? ఇప్పుడు ఆ బుక్కులు వెళ్ళిపోతే మళ్ళీ ఎవరిని అడిగేది? నిన్న మొత్తం రికార్డింగ్ పెట్టినాడు.